అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఉదయం ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా ఉండే ఇలా సేమియా ఉప్మాని రెడీ చేసుకోండి. కేవలం 10 నిమిషాల్లో అయిపోతుంది. ఈ సేమియా ఉప్మా పొడిపొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో అయిపోయే స్పెషల్ టిఫిన్గా కూడా ఉంటుందండి ఈ సేమియా ఉప్మా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల సేమియాను తీసుకున్నానండి. ఈ సేమియాలను లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులను కూడా వేసి రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీడిపప్పు పలుకులను కూడా వేసి వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేగుతుండగా ఇందులో సన్నగా తరిగిన క్యారెట్ని, ఆనియన్ని, టమోటాని, పచ్చిమిర్చిని కూడా వేసి అన్నిటినీ కలుపుతూ బాగా వేయించుకోవాలి. వేసుకున్న పోపు దినుసులు, వెజిటేబుల్స్ బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను, కరివేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న సేమియా కొలతకు 2 గ్లాసుల సేమియాలకు 3 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ను బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి ఉప్పును సరిచూసుకుని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలను వేసుకోవాలి. సేమియాలను ఒకసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకసారి వేస్తే మనకు ఉండ కింద వచ్చేస్తాయండి.
సేమియాలు వేసిన తర్వాత గరిటతో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. సేమియాలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. సేమియాల్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గర అయినప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరను జల్లుకుని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా సేమియా ఉప్మా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. ఇది చల్లారితే ఇంకా పొడిపొడిలాడుతూ ఉంటుందండి. సేమియా ఉప్మాలోనే వాటర్ని ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేస్తే మనకు ముద్దలా వస్తుంది. అంతేనండి, వేడివేడిగా సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.